అందరికీ నమస్కారం అండి. బందర్ రోడ్డు చలివేంద్రపాలెం దగ్గర నేషనల్ హైవే నుండి కేవలం కిలోమీటర్న్నర పరిధిలో 27 ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది. CRDA అది. ఔటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ ఈ సైట్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అండి. అది ఆ తాటి చెట్ల దగ్గర నుంచి వెళ్తుంది. ఈ ప్రాజెక్టు స్టార్టింగ్లో ఉందండి. ఈస్ట్ ఫేస్ వచ్చి 14,000 రూపాయలు చెప్తున్నారు. వెస్ట్ వచ్చి 13,500. బందర్ రోడ్డు కేవలం కిలోమీటర్న్నర అండి ఇది. ఔటర్ రింగ్ రోడ్డుకి హాఫ్ కేఎం. ఇది సుమారుగా 100 ఎకరాల మెగా ప్రాజెక్టు రూపుదిద్దుకుంటుంది. కేవలం మన విజయవాడ నుంచి అరగంట ప్రయాణంలో ఈ ప్రాజెక్టు చేరుకోవచ్చు. అలాగే మచిలీపట్నం పోర్టు, బెల్ కంపెనీ, ఈ చుట్టుపక్కల బందర్ రోడ్డుకి మంచి డెవలప్మెంట్స్ కనిపిస్తున్నాయి. అట్లాగే మెయిన్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వరదలు అలాంటి ఉండదు, వాతావరణం బాగుంటుంది. అట్లాగే ఇటు అవనిగడ్డ కరకట్ట కూడా ఈ ప్రాజెక్టు నుంచి వెళ్ళొచ్చు. ఏదేమైనప్పటికీ సిటీకి దగ్గరలో ఆహ్లాదమైన వాతావరణంలో ఉన్న ఈ ప్రాజెక్ట్ను ఒకసారి చూడండి. వివరాల కోసం 9603108027, Suresh Ramshetti, Rajadhani Real-estate. సరే, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, వివరాలు చెప్తాను. సైట్ విజిట్ ఫ్రీగా తీసుకెళ్ళి చూపిస్తాము. మీకు నచ్చితేనే ముందుకెళ్ళొచ్చు. మరిన్ని వివరాలకి కాల్ చేయగలరు. Thank you. నమస్తే.